Eprel 20న సూర్యగ్రహణం, అలానే ఎంతో శక్తివంతమైన అమావాస్య, అందులోనూ గురువారము. సహజంగా అమావాస్య గురువారంతో కలిసి రావడం చాలా విశేషంగా పరిగణించబడింది. అలాంటి విశేషమైన రోజునే సూర్యగ్రహణం రావడం కూడా ఎంతో విశేషం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే గనక సూర్యగ్రహణం నుండి వచ్చే కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంటిపైన ఒంటిపైన పడకుండా ఉంటుంది. అలానే సూర్యగ్రహణం నుండి వచ్చే దుష్ట పీడలు ఏవైనా ఉన్నా సరే వాటన్నింటినీ తొలగించుకుని దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సూర్యగ్రహణం రోజున అందులోనూ అమావాస్యతో కలిసి వస్తుంది కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేయడం వల్ల, అలానే మీ ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మీ ఇంట్లోకి దైవశక్తి అనేది ఆహ్వానించబడుతుంది. అయితే మనకు సూర్యగ్రహణం అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యునికి చంద్రునికి మధ్య భూమి అడ్డం వచ్చినప్పుడు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది అని తెలుపబడినది. అయితే అలాంటి సూర్యగ్రహణానికి కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది అని అది మన పూర్వీకుల కాలం నుండి వస్తున్నది. సూర్యగ్రహణానికి కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. సూర్యగ్రహణం యొక్క కిరణాలు మన పైన పడినప్పుడు మన శరీరంలో కూడా కొన్ని అశుభకరమైన మార్పులు జరుగుతాయి అని మనకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుపబడినది. అయితే అలాంటి నెగిటివ్ ఎనర్జీని మన శరీరం పైన పడకుండా, మన ఇంటిపైన ఒంటిపైన పడకుండా ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి కూడా కొంచెం ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యగ్రహణం రోజున మీరు సూర్యగ్రహణం అనంతరం సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత నీటిలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి ఇల్లుని తుడుచుకోండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే సూర్యగ్రహణం నుండి వచ్చే ఏవైతే నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉన్నాయో అవన్నీ కూడా ఇంట్లో నుండి తొలగిపోతాయి. సూర్యగ్రహణం నుండి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇంటిపైన ఒంటిపైన పడినా సరే ఇలా రాళ్ళ ఉప్పుని బకెట్లో నీటిలో కలిపి ఇల్లుని తుడవడం వల్ల వాటన్నింటి నుండి కూడా తక్షణం ఉపశమనం పొందగలుగుతాం. అంతేకాకుండా ఉప్పుకి చాలా వరకు నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి ఉంది అని మనం ఎప్పుడు తెలుసుకుంటూనే ఉంటాము. అలానే ఈ ఉప్పుతో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటకు వెళ్ళిపోయి, అందులోనూ ఆ రోజు అమావాస్య కూడా కలిసి వస్తుంది కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది అడుగుపెట్టి స్థిర నివాసం చేస్తుంది. ఇక అంతేకాకుండా మనము ఈ యొక్క సూర్యగ్రహణం రోజున ఒక చిన్న పరిహారాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఎందుకంటే గురువారము అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే గనక ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అదేంటి అంటే ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో ఉప్పుని వేయాలి. ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని, సముద్రపు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని వేయాలి. అలా వేసిన తర్వాత అందులో ఆ ఉప్పు మొత్తం కరిగిపోయే వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చివరకు ఒక వెండి కాయిన్ తీసుకోవాలి. ఒక చిన్నదైనా పర్లేదు, వెండి కాయిన్ని తీసుకొని ఆ వెండి కాయిన్ని ఉప్పు నీటిలో వేయాలి. అలా ఉప్పు నీటిలో వేసిన తర్వాత ఆ ఉప్పు నీటిని మనం ఆ సూర్యగ్రహణం నుండి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ కిరణాలు అన్నీ కూడా ఈ ఉప్పు గ్లాస్ పైన పడే విధంగా మనం ఉంచాలి. మీరు బయట వైపు పెడతారా లేదా విండో దగ్గర లోపల వైపే పెడతారా మీ ఇష్టం, కానీ సూర్యగ్రహణం యొక్క కిరణాలు అనేవి ఉప్పు నీటికి తగిలే విధంగా ఉంచుకోవాలి. అందులో వెండి కాయను వేయాలి, రాళ్ళ ఉప్పుని వేయాలి, గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. ఇలా చేసి సూర్యకిరణాలు, ఆ సూర్యగ్రహణం నుండి వచ్చే కిరణాలు అనేవి గాజు గ్లాస్ పైన పడే విధంగా ఉంచాలి. అలా చేసిన తర్వాత సూర్యగ్రహణం అనంతరం ఆ గ్లాసుని తీసి అందులో ఉన్న నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసి, మీ ఇంట్లో ఉన్న చెట్టు మొదట్లో కాకుండా ఇతర ఏ చెట్టు మొదట్లో పోసినా పర్లేదు. అలా పోసిన తర్వాత అందులో ఉన్న వెండి కాయిన్ని మాత్రం మీరు ధనాన్ని దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాము. అంతేకాకుండా సూర్యగ్రహణం రోజు, అందులోనూ అమావాస్య రోజు ఇంటి gummaniki ఏది కడితే మన ఇంటికి మొత్తం శుభం జరుగుతుందో, ఆ సూర్యగ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ, చెడు నెగిటివ్ ఎనర్జీతో పాటు నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అవన్నీ కూడా మన ఇంటి లోపల వైపు రాకుండా మన gummaniki కట్టిన అది ఒక్కటి మనల్ని కాపాడుతుంది, సురక్షితంగా రక్షిస్తుంది. అయితే అది ఏంటి అంటే, సహజంగా మన పెద్దలు ఎప్పుడు చెబుతున్న మాటే, గ్రహణ సమయంలో ఖచ్చితంగా దర్భగడ్డిని వాడాలి అని. దర్భగడ్డి అంటే గరిక, మనందరికీ తెలిసిందే కదా, వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టమని. ఈ గరికను మనం ఈ గ్రహణ సమయంలో గనక ఇంట్లో ఏ డబ్బాలో అయినా సరే ఖచ్చితంగా మీరు వేసుకోవాల్సి ఉంటుంది. గ్రహణ సమయంలో గ్రహణం యొక్క చెడు సూక్ష్మజీవులు మన ఇంట్లో ఉన్న ఆహారం పైన కానీ ఆహార ధాన్యాలపైన కానీ పడి వాటిని కలుషితం చేయకుండా గ్రహణ సమయంలో మనం గరికను వేస్తూ ఉంటాము. అంటే బియ్యంలో, పప్పులో, ఉప్పులో, ఇలా అన్నింటిలో కూడా, వాటర్లో అన్నింటిలో కూడా గరికను వేస్తూ ఉంటాము. అలానే మీరు గ్రహణం రోజు బయటికి వెళ్ళేటప్పుడు కూడా గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మీ ఒంటిపైన పడకుండా ఉండాలి అంటే గనక కొంచెం దర్భగడ్డిని అంటే గరికని తీసుకొని మీ జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళడం వల్ల మీకు గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ వల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక అలానే ఈ యొక్క గ్రహణం రోజు, అమావాస్య గ్రహణం రోజు గరికను మాలలాగా తయారు చేయాలి. గరికను మాలలాగా తయారు చేసి ఆ గరికమాలను మీ ఇంటి gummaniki కట్టుకోవాల్సి ఉంటుంది. అలా కట్టుకోవడం వల్ల గ్రహణం నుండి వచ్చే చెడు కిరణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన ఇంటి పైన అస్సలు ప్రభావం చూపవు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైతే ఉంటారో గ్రహణం రోజు వారు చాలా భయపడుతూ ఉంటారు. గ్రహణం యొక్క ప్రభావం అనేది వారి బేబీ పైన ఏమైనా పడుతుందేమో అని. అలాంటి వారు కూడా గ్రహణాన్ని చూడకుండా గ్రహణ కిరణాలు అనేవి వారి శరీరం పైన పడకుండా ఉండే విధంగా ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. అలానే గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారాన్ని కూడా అస్సలు తీసుకోకూడదు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే ఖచ్చితంగా గ్రహణానికంటే ముందే మీరు ఆహారాన్ని భుజించి ఉండవలసి ఉంటుంది. ఇక గ్రహణ సమయంలో ఏమైనా తినాలి అంటే కనుక తేలికపాటి ఆహారాన్ని తినడం చాలా మంచిది. ఇక అంతేకాకుండా గ్రహణ సమయంలో మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం పెద్దవాళ్ళు చెప్పిన విధంగా నడుచుకొని ఉండటం చాలా ఉత్తమం. ఎందుకంటే పూర్వకాలం నాటి నుండి వస్తున్న ఆచారం కాబట్టి పెద్దల మాటను ఎప్పుడు కూడా తప్పుగా పట్టి వారు చెప్పింది వినకుండా చేయడం అస్సలు మంచిది కాదు. ఇక గ్రహణం యొక్క ప్రభావం అనేది ప్రెగ్నెన్సీ లేడీస్ పైన పడకుండా ఉండాలి అంటే వారు ఖచ్చితంగా గ్రహణ సమయంలో కానీ గ్రహణం రోజు కానీ ఇంట్లోని ఎలాంటి వస్తువులను కట్ చేయడం కానీ, ముడి వేయడం కానీ, తెంపి వేయడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు అని మన పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం. గ్రహణం రోజు ప్రెగ్నెన్సీ లేడీస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కూరగాయలు కట్ చేయడం కానీ, అన్నం వండడం కానీ, ఆకిలి ఊడవడం కానీ, సూదిలో దారం పెట్టడం కానీ, ఏదైనా వస్తువుని కుట్టడం కానీ ఇలాంటి పనులకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం అని చెప్పుకోవాల్సిన విషయం. అయితే gummaniki ఖచ్చితంగా దర్భగడ్డిని కట్టుకోండి. ఇంట్లో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా కట్టుకోవడం చాలా మంచిది అని చెప్పుకోదగిన విషయం. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా మన వీడియోస్ అన్ని మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.